Welcome back to S S Telugu audio నవలలు. ఈరోజు మీరు వినబోయే navala బాంధవ్య బంధితులు, చెరుకూరి రమాదేవి గారు రచించారు. నైన్టీన్ సెవెంటీ సెవెన్లో వచ్చిన నవలండి. ఇక నవల్లోకి వెళ్ళిపోదాం. సముద్రపు హోరు జోరుగా ఉంది. జనసమ్మర్దం ఎక్కువగా లేని ప్రదేశం చూసుకుని ఇసుకలో కూర్చుని పుస్తకం చదువుకుంటున్నాడు శ్రీనివాస్. మంచి పట్టులో ఉంది కథ. టైము ఎంత గడిచింది తెలియడం లేదు. చివరకు అక్షరాలు కనిపించినంతగా అలికినట్లయిపోతూ ఉంటే అప్పుడు తెలిసొచ్చింది. చుట్టూ పరికించి చూసేసరికి చీకట్లు ముసురుకున్నాయి. మెల్లగా పుస్తకం మూసి రుమాలు దులిపి జేబులో పెట్టుకుని నడవసాగాడు బస్టాప్కు. శ్రీనివాస్ దిగిన చోటే మరో అమ్మాయి కూడా దిగింది. ఆ అమ్మాయి ముందుగా, శ్రీనివాస్ వెనకగా నడవసాగారు. తన దోవంట తను నడుస్తూ పక్క విషయాలంతగా పట్టించుకోకపోయినా ముందు నడుస్తున్న అమ్మాయి మూడు నాలుగు సార్లు వెనక్కి తిరిగి చూడడం గమనించాడు శ్రీనివాస్. ఆ అమ్మాయి కళ్ళల్లో ఏదో అనుమానం పొడచూపుతోంది. ఇంకో ఫర్లాంగు నడిచి వెనక్కి తిరిగి చూసేసరికి వెంబడిస్తున్నాడు అనుకున్న అబ్బాయి కనిపించకపోయేసరికి తన అనుమానానికి తనే సిగ్గుపడింది. బహుశా ఆ అబ్బాయి ఇల్లు ఇటే కాబోలు అనుకుంది. వారం రోజుల తర్వాత ఒక మధ్యాహ్నం లైబ్రరీలో ఏవో పుస్తకాలు చదువుతున్నాడు శ్రీనివాస్. రెండు అరలకు అవతల పక్కగా ఏవో పుస్తకాల కోసం చూస్తోంది ఒక అమ్మాయి. యథాలాపంగా అటు తిరిగిన శ్రీనివాస్ ఆమెను చూసి తిరిగి పనిలో నిమగ్నమవుతుంటే ఏదో స్ఫురణకొచ్చినట్లు తిరిగి చూశాడు. ఆ అమ్మాయిని చూడగానే ఎక్కడో చూసినట్లు అనిపించింది. చేతిలో ఉన్న పుస్తకాల్ని సర్దేసి అటువైపు వెళ్ళాడు. ఆ అమ్మాయి వెతుకుతున్న షెల్ఫ్ దగ్గరకొచ్చి ఏదైనా ప్రత్యేకమైన పుస్తకం కోసం వెతుకుతున్నారా అని అడిగాడు. అతని వంక చూసి, మామ్ షార్ట్ స్టోరీస్ కోసం చూస్తున్నాను. ఒక భాగమే దొరికింది, రెండో భాగం కనిపించలేదు అంది. ఓ, రెండో భాగం ఎవరో తీసుకువెళ్లారనుకుంటాను. వాళ్ళు తిరిగి ఇవ్వగానే మీకోసం ఉంచుతాను. ఇంకేమైనా కావాలా? ఇంకేమీ వద్దు, ఇవి చాలు అంటూ మూడు పుస్తకాలు అందించింది. తిరిగి ఇస్తూ సంతకం చేయడానికి పుస్తకం జరిపాడు. సంతకం చేసి తిరిగిస్తూ, మిమ్మల్ని ఎక్కడో చూసినట్లుంది, మీరు ఇక్కడ పనిచేస్తున్నారా అని అడిగిందామె. ఒక వారం రోజులైంది చేరి. వారమే అయితే ఇక్కడ చూసున్నాం అంది సాలోచనగా. దాందేముందులేండి, మనిషిని పోలిన మనుషులుంటారు. పరధ్యానంగాని మీకు తెలిసే ఉండొచ్చు. ఈ మామ్ రచనలు హెరాల్డ్ రాబిన్స్వి చాలా స్టోర్లలో వెతికాను, దొరకలేదు. ఎక్కడ దొరుకుతాయో మీకేమైనా తెలుసా అని అడిగింది. ఇప్పుడు కొత్త పుస్తకాలు దొరకడం కష్టమనుకుంటాను. ఏ సెకండ్ హ్యాండ్ బుక్ స్టోర్లోనో వెతకండి, దొరకచ్చు. నేనెప్పుడూ అక్కడ ప్రయత్నం చేయలేదు, చూడాలి, thanks అంటూ చకచకా వెళ్ళింది. ఆమె వంక చూస్తూ సాలోచనగా నిలబడ్డాడు. ఇంతలో ఎవరో పుస్తకాలు పట్టుకుని టేబుల్ దగ్గరకు వచ్చేసరికి ఆ పనిలో నిమగ్నమయ్యాడు. చేతిలో పుస్తకాలతో సహా మెరుపుతీగలా వెనక్కొచ్చింది ఆ అమ్మాయి. వారం రోజుల క్రితం మిమ్మల్ని బస్టాప్లో చూశాను. ఉన్నదున్నట్లు చెప్పాలంటే వెంబడిస్తున్నారేమో అనుకున్నాను అని చెప్పి ఎంత త్వరగా వచ్చిందో అంత త్వరగా వెళ్ళిపోయింది తారాజువ్వలా. ఆమె వంక క్షణకాలం ఆశ్చర్యంగా చూసి నవ్వుకుని తిరిగి పుస్తకాలు నోట్ చేయడంలో నిమగ్నుడయ్యాడు.
లైబ్రరీలో కలుసుకున్నప్పుడల్లా ఆ అమ్మాయి మాటలు గుర్తుకొస్తాయి శ్రీనివాస్కు. ఒకరోజు శ్రీనివాస్ మార్కెట్ నుండి బస్సులో తిరిగి వచ్చాడు. బస్సు దిగి ఇంటి దోవ పడదామనుకుంటే తరచుగా లైబ్రరీలో కనిపించే అమ్మాయి కనిపించింది ఎటో చూస్తూ. ఆ అమ్మాయి పక్కగా వచ్చి, ఈరోజు మిమ్మల్ని వెంబడిస్తున్నానండి అన్నాడు నవ్వుతూ. ఎటో చూస్తున్న ఆమె కొద్దిగా ఉలికిపడి అంటూ తలెత్తి చూసింది. ఆ మాటలు గుర్తు తెచ్చుకుని నవ్వేస్తూ ఎక్కడి నుండి అంది. మార్కెట్ నుండి. అయితే పొరబడ్డారు, నన్ననుకుని ఎవరో అమ్మాయిని వెంబడించి ఉంటారు. నేను కాలేజీ నుంచి వస్తున్నాను. పోనీ ఇప్పుడు మీ ఇంటి దాకా వెంబడించమన్నారా? నయం, మా అన్నయ్య నాన్న ఇద్దరు ఇంట్లో ఉంటారు ఈ టైంలో, జాగ్రత్త అంది నడుస్తూ. అయితే ఎప్పుడు ఉండరో చెప్పండి, అప్పుడు మొదలు పెడతాను. మీకు వెంబడించాల్సిన అవసరం ఏమిటి? నేను ఆహ్వానిస్తున్నాను, మా ఇంటికి రండి. అబ్బే ఊరికే అన్నాను అన్నాడు నవ్వేస్తూ. అయితే నేను మొట్టమొదటిసారి అన్న మాటలు ఇంకా గుర్తున్నాయన్నమాట అంది. మర్చిపోతే కదా గుర్తుండకపోవడానికి. అతని వంక సూటిగా చూసి మౌనంగా నడవసాగింది. మిమ్మల్ని చాలాసార్లు చూసినా పరిచయ భాగ్యం కలగలేదు. నా పేరు శ్రీనివాస్ అంటూ తన్ని తాను పరిచయం చేసుకున్నాడు. అంతవరకు వేళాకోళంగా మాట్లాడిన శ్రీనివాస్ సిసలైన పెద్ద మనిషిలా. నమస్తే అనమన్నారా? నా పేరు అనురాధ అని అంటుండగానే ఇల్లు సమీపించింది. ఇదే మా ఇల్లు, లోపలికి రండి అంది. ఇవాళ కాదు, మరోసారి. ఈ లోపల మిమ్మల్ని లైబ్రరీలో చూస్తాను అని గుడ్ బై చెప్పి ఇంటి ముఖం పట్టాడు అనురాధను గురించి ఆలోచిస్తూ. ఒక సామాన్యమైన ఇంటి ముందు నుంచుని తలుపు మీద కొట్టసాగింది అనురాధ. ఎంతసేపు కొట్టినా తలుపు తెరుచుకోదేం అన్నట్టు విసుగ్గా దాని వంక చూస్తోంది. మెల్లగా తలుపు తెరిచింది లలిత నిద్రమొహంతో. ఏంటేది, కాలేజీ ఎగ్గొట్టి నిద్రపోతున్నావు అంది అనురాధ. లోపలికి రా అంటూ దారి తీసింది లలిత. లోపల గదిలో మంచం మీద కూర్చుంటూ చుట్టూ చూడసాగింది అనురాధ. చిన్న గది, నవారు మంచం మీద తెల్లటి దుప్పటి నలిగుంది. పక్కన టేబుల్ మీద పుస్తకాలు పరిచున్నాయి. మెల్లిగా పక్క గది తలుపు వేసొస్తూ, ఏంటి ఈవేళప్పుడొచ్చావు అంది లలిత. నువ్వివాళ కాలేజీకి రాలేదని తెలిసొచ్చాను, కనుక్కుందామని. అలా ఉన్నావేం, కళ్ళంత ఎర్రగా ఉన్నాయి. రాత్రంతా మా అమ్మకు ఒంట్లో బాగలేదు, ఏంటో విపరీతంగా బాధపడింది, దాంతో నాకు కూడా నిద్రలేదు అంది. ఈ పూట ఎలా ఉంది, డాక్టర్ని పిలిచావా? ఆతృతగా అడిగింది అనురాధ. ఆ ఏదో మందిచ్చారు, దాంతో కొద్దిగా రిలీఫ్ ఇచ్చింది పొద్దున్న, ఇందాకే పడుకుంది. చెబుతుంటేనే కళ్ళలో నీళ్లు తిరిగాయి లలితకు. చ ఏంటిది లలిత, మంచి డాక్టర్లకు చూపిస్తే త్వరలోనే నయమైపోతుంది. నీకు తెలీదు రాధా, రాత్రి అమ్మ పడుతోన్న బాధ చూస్తుంటే నాకు పిచ్చెక్కిపోతుందేమో అనిపించింది. కాలేజీకి లీవ్ లెటర్ పంపావా? అనురాధ అడిగింది మాట మార్చాలని చూస్తూ. లేదు, రేపు పంపాలి. రేపొస్తావా? ఏమో, అమ్మకి ఎలా ఉంటుందో మరి. అమ్మ అయితే ఇవాళే వెళ్ళమంది, నాకే ఏంటో వెళ్ళాలనిపించలేదు. దిగులు పడకు లలిత, అదే తగ్గిపోతుంది. లెటర్ నాకివ్వు, నేను పంపుతాను అంది అనురాధ. రాసిన ఉత్తరం రాధ చేతికిస్తూ, ఈ టైంలో ఎలా వచ్చావు అని అడిగింది లలిత. ఇవాళ మధ్యాహ్నం ఖాళీ, ఉన్న ఒక్క క్లాసు ఎగ్గొట్టి ఇలా వచ్చాను అంది అనురాధ.
అదృష్టవంతురాలివి. కాలక్షేపానికి చదివే చదువు ఓ సంవత్సరం తప్పితే మాత్రం ఏంలే అంది లలిత పేలవంగా నవ్వుతూ. ఒకటేంటి, రెండు సంవత్సరాలు తప్పినా పర్వాలేదు, కానీ బొత్తిగా చదవలేక తప్పుతున్నామనుకుంటారని భయం. ఒక్కొక్క సంవత్సరం తప్పుతున్న కొద్దీ నాకే లాభం అంది అనురాధ నవ్వుతూ. ఏం, ఇంకో సంవత్సరం పెళ్లి వాయిదా వేయచ్చనా? ఆ పొరపాటున బిఎల్లో చేరా. నీలా ఆనర్స్లో చేరితే ఓ పదేళ్లపాటు చదువుతూనే ఉండొచ్చు ఏదో పేరుతో అంది అనురాధ నవ్వుతూ. నువ్వేమో అలా అనుకుంటున్నావు, నేనేమో ఎప్పుడు పూర్తవుతుందో అనుకుంటున్నాను. ప్రస్తుతం అవసరాల కొద్దీ అలా అనుకున్నా ఒకసారి కాలేజీ వదిలామంటే మళ్ళీ ఆ స్టూడెంట్ లైఫ్ ఉండదనుకో, అదే నా దిగులు. ఇక వెళతా లలిత, ఏదైనా అవసరమైతే కబురు చేయి అంటూ బయలుదేరింది అనురాధ. గుమ్మం దాకా వచ్చింది లలిత. మెట్లు దిగుతూ ఉంటే ఎదురుగా వస్తున్న శ్రీనివాసును చూసి ఆశ్చర్యంగా ఆగింది అనురాధ. అతను ఏవో రెండు ప్యాకెట్స్ లలిత చేతికిస్తూ, డాక్టరు నిన్నటి మందే ఉపయోగించమన్నాడు, అదిగాక ఇవి ప్రతి నాలుగు గంటలకు ఇవ్వండి అన్నాడు. చాలా thanks, మీ సహాయం ఎప్పుడూ మర్చిపోము అంది లలిత. దాందేముందండి అని మీరేంటి ఎక్కడున్నారు అని అడిగాడు అనురాధ వైపు తిరిగి. ఏం లేదు, లలితను కలవడానికి వచ్చాను. వస్తానండి అని వెళ్ళిపోయాడు శ్రీనివాస్. లలిత ఆశ్చర్యంగా చూస్తూ, అతను నీకు తెలుసా అంది. ఊరికే ముఖపరిచయం, లైబ్రరీలో పనిచేస్తాడు, అక్కడ చూశాను. నీకెలా తెలుసు? ఈ మధ్య మా ఇంటి పక్క గదిలోకి వచ్చాడట, అమ్మ చెప్పింది. రాత్రి అమ్మకు బాగా నొప్పి ఎక్కువైంది. డాక్టర్ కోసం ఎవరిని అడుగుదామా అనుకుంటూ బయట నుంచున్నాను. అతను అప్పుడే ఎక్కడి నుంచో వస్తున్నాడు. పాపం రాత్రి చాలా హెల్ప్ చేశాడు అంది. అయితే అతని స్వంత ఊరు ఇది కాదన్నమాట అంది అనురాధ సాలోచనగా. ఏమో, అతని సంగతులు నాకేమీ తెలియవు. ఇక్కడికొచ్చి దాదాపు నెల రోజులైందట. అతన్ని నేనెప్పుడూ చూడనైనా లేదు. నిన్న రాత్రి కంగారుగా లోపలకు బయటకు తిరుగుతుంటే అతనంతటా అతను వచ్చి పలకరించి అడిగాడు. అమ్మను పరీక్షించి చూసి వెంటనే డాక్టర్ని పిలవడం మంచిదని ఎవరినో పిలుచుకుని వచ్చాడు. అమ్మను హడావిడిగా పరీక్ష చేస్తుంటే ఎవరైనా మెడికల్ స్టూడెంట్ ఏమో అనుకున్నా. లైబ్రరీలో పనిచేస్తున్నాడా అంది లలిత. సరే, ఎవరైతే ఏం గాని ఇంక నేను వెళుతున్నాను, ఇప్పటికే ఆలస్యమైంది. ఇంటికి బయలుదేరింది అనురాధ. కిటికీలోంచి ఊరికే బయటకు చూస్తున్న శ్రీనివాస్కు అనురాధ వెళ్లడం కనిపించింది. ఎందుకో ఆమె నుండి దృష్టి మరల్చుకోలేక అలా చూస్తూ నుంచుండిపోయాడు. ఏమైనా రోజులు బాగా మారిపోతున్నాయి. చేతిలో పుస్తకాల్ని ఊపుకుంటూ చురుగ్గా పోతున్న అనురాధను చూస్తూ ఉంటే కాలేజీ రోజులు జ్ఞప్తికొచ్చాయి. కాలేజీ రోజులు అందరికీ ఆనందపు అనుభవాలే. గతాన్ని జ్ఞప్తికి తెచ్చుకోవాలని అనుకుంటారు. అందుకు సాహసించలేంది అతనొక్కడేనేమో. మీరు భలే త్వరగా చదువుతారులే ఉందే, నెలకి రెండు సార్లైనా వస్తున్నారు అన్నాడు శ్రీనివాస్ అనురాధ పుస్తకాలు నోట్ చేసుకుంటూ. నాకు పుస్తకం మొదలు పెడితే పూర్తయ్యే వరకు తోచదు. మా అమ్మ చివాట్లు భరించలేక రాత్రులు మూస్తూ ఉంటాను అంది అనురాధ నవ్వుతూ. మరీ అంత త్వరగా చదవకండి, మా లైబ్రరీలో పుస్తకాలన్నీ పూర్తయ్యేటట్లున్నాయి. ఆ భయం లేదులేండి, నూతన రచయితల రచనలు పంపులో నీళ్లలా వచ్చేస్తున్నాయి. వైజాగ్లో పంపు నీళ్లలానా?
ఏంటండి, పోనీ వైజాగ్లా కాకపోతే మీ ఊరి పంపు నీళ్లలా? ఇంతకీ ఊరేదో తెలియదు గాని. వైజాగ్ని వెక్కిరించడం లేదులేండి, ఈ ఊరిని మించిపోలేదు గుంటూరు. ఇక్కడ కనీసం బావుల్లో అయినా ఉంటాయి నీళ్లు, అక్కడ అవి కరువే అని పుస్తకాలందిస్తూ, అన్నట్లు మీ స్నేహితురాలి అమ్మగారు ఎలా ఉన్నారు అన్నాడు. ఇంటి పక్కనుంటూ నన్ను అడుగుతున్నారా? నేనే మిమ్మల్ని అడగాలి. ఆమెను మళ్ళీ కలవలేదండి. ఆ రోజంటే ఏదో అవసరం కొద్దీ. ప్రస్తుతం కులాసాగానే ఉందట, కానీ మళ్ళీ ఎప్పుడైనా రావచ్చట. ముందు నుంచి జాగ్రత్త పడొచ్చులేండి. వస్తా, గుడ్ బై. Good bye. ఇంత చక్కని సాహిత్యాన్ని స్వంతం చేసుకుంటున్న ఆమె సంస్కారం ఎంత చక్కందో అనుకున్నాడు శ్రీనివాస్. ఇంత ఆలస్యమైందేం అమ్మాయి అంది గదిలోకి అడుగు పెడుతున్న అనురాధం చూస్తూ శ్రీలక్ష్మి. లైబ్రరీకి వెళ్ళొచ్చానమ్మా. ఎప్పుడూ ఆ లైబ్రరీ చుట్టూ తిరగకపోతే ఆ పుస్తకాలేవో నువ్వే కొనుక్కోకూడదు. సరేలే, ఇప్పటికే నా వస్తువులతో ఇల్లంతా నిండిపోతుందంటున్నావు, ఇక పుస్తకాలు కూడా కొంటుంటే నీ చేతిలో చివాట్లకు కొదవ ఉండదు అంది నవ్వుతూ. అది సరేగాని ఎంతసేపు ఈ పుస్తకాలు చదవడమేనా, లేక క్లాస్ పుస్తకాలు చదువుతున్నావా? క్లాస్ పుస్తకాల్లో ఏముందమ్మా, చదవకపోయినా పాసైపోతాం. పాపం చదివితేనే తప్పుతావు కాబోలు. చూడబోతే కావాలని నిర్లక్ష్యం చేస్తున్నట్లుంది నీ వ్యవహారం. ఏంటి వ్యవహారం అంటున్నావు? అడుగు పెట్టారు రాజశేఖరం గారు. చూడు నానా, అమ్మ నేను ఎంతసేపు ఈ పుస్తకాలు తప్ప కాలేజీవి చదవడం లేదంటోంది. పైగా కావాలని తప్పాలని చూస్తున్నానట అంది నవ్వుతూ. ఆయన కూడా నవ్వేస్తూ, నువ్వు పరీక్ష తప్పితే పెళ్ళింకో సంవత్సరం వాయిదా వేస్తామని మీ అమ్మ గోల. ఇదిగో మన అమ్మాయి తప్పితే క్లాసులో ఎవరూ పాస్ కాలేరు. అయినా క్లాస్ బుక్స్ చదివితే తెలిసేది లాయే, ఈ బుక్స్ చదివితే వచ్చేది లోకజ్ఞానం. ఆ మీ అమ్మాయిని మీరే పొగుడుకోవాలి. ప్రస్తుతం మనమే పొగుడుకోవాలి. అందరూ పొగిడే రోజులు వస్తాయి ఉద్యోగం మొదలుపెట్టి వృద్ధిలోకి వచ్చాక. ఆ చదివింది చాలిద్దరు, ఇంకా ఉద్యోగం కూడాను. మంచి సంబంధం చూడండి, పరీక్షలు అవగానే పెళ్లి చేద్దాం. మరేం అదేం పదేళ్ల పిల్లనుకున్నావా, మనం ఎట్లా అంటే అలా వినేందుకు అన్నారు నవ్వుతూ. అదే సందనుకుని మెల్లగా జారుకుంది రాధ. మీరిచ్చిన అలుసు కదూ, అయినా ఒక్క అమ్మాయి కదా, చక్కగా పెళ్లి చేద్దామన్న సరదా లేదేం కర్మ. నిమిషానికో మాట మారుస్తావేం? నువ్వేనా ఆ అబ్బాయి లా చదవాలి, మీ నాన్నంత పెద్ద లాయర్ అవ్వాలని అంటూ ఉండేదానివి. వాడు ఇష్టపడలే, పోనీ దీన్ని చేద్దాం. సరే, వాడంటే మగపిల్లాడు, ఆడపిల్ల ఆడపిల్లే. ఈ మాట అమ్మాయి దగ్గరను అరగంట వాయిస్తుంది. అయినా ఈ ముసలమ్మ కబుర్లు కట్టిపెట్టి కాస్త కాఫీ తెచ్చిపెట్టు అన్నారు కుర్చీలో జారిగిలబడి పేపర్ మడత ఊడదీస్తూ. రాత్రి పది గంటల దాకా టేబుల్ ముందు కూర్చున్న అనురాధకు ఆ తర్వాత ఏ ఒక్క విషయం బుర్రలోకి దూరమన్నాయి. విసుగ్గా పుస్తకం మూసి మంచం మీదకొచ్చి పడుకుంది పైకప్పుకేసి చూస్తూ.
కిటికీలోంచి వెన్నెల గదిలోకి పడుతోంది. నిటారుగా నిలబడ్డ కొబ్బరి చెట్లు కొంచెం కొంచెం గాలికి ఊగుతుంటే వెన్నెలతో దోబూచులాడుతున్నట్లు నీడ గదిలోకి పడుతోంది. పైకప్పు మీద పడుతోన్న కొబ్బరాకుల నీడ విప్పిన అరచేయిలా ఉంది. అలా తదేకంగా చూస్తూ కొన్ని నిమిషాలు పడుకుని లేచి కూర్చుంది. ఆ రోజు లైబ్రరీ నుండి తెచ్చుకున్న పుస్తకం ఒకటి తెచ్చుకుని మంచం మీద వాలింది. చకచకా తిరుగుతున్న పేజీలు ఆశ్చర్యాన్ని ఆనందాన్ని కూడా కలగజేశాయి. ఎంత చక్కటి స్థానాన్ని ఆక్రమించిందో the rain అనుకుంది. అప్పుడే పూర్తి చేసిన కథను అక్కడక్కడా తిరగేస్తూ. అప్రయత్నంగా ఆలోచనలు శ్రీనివాస్ మీదకు మళ్ళాయి. అసలు గుంటూరన్నమాట. లైబ్రరీలో పనిచేసేందుకు అక్కడి నుండి ఇక్కడికి రావాలా? మనిషితో మాట్లాడుతుంటే పెద్ద చదువులు చదివిన వాళ్ళ మంచి సంపన్నుళ్లా కనిపిస్తాడు. నిజంగానే బాగా చదువుకున్నవాడైతే ఇంత దూరం వచ్చి లైబ్రరీలో ఎందుకు పనిచేస్తాడు? ఎప్పుడు ఆవరించిందో నిద్ర తెలియకుండానే పట్టేసింది. కళ్ళు తెరిచి చూసేసరికి వెన్నెలలో విహరించే కొబ్బరి నీడలు లేవు. తెల్లగా కళ్ళు చిట్లించి చూడవలసి వచ్చేటట్లు ఎండ పడుతోంది గదిలోకి. రాత్రి చదువుతూ పడుకున్న పుస్తకం జారిపడింది. కిందకు వెళ్ళేసరికి అప్పుడే రాజశేఖరం గారు ఆఫీసుకు వెళ్ళిపోయారు. అనురాధ అన్నయ్య కృష్ణమోహన్ హాస్పిటల్కు వెళ్ళడానికి సిద్ధమవుతున్నాడు. లయతప్పని దినచర్య, దైనందిన కార్యక్రమం. సంధ్యాకాంతి సరాగాలను వెదజల్లుతోంది. అప్పటిదాకా మలమలా మార్చిన భాస్కరుడు పశ్చిమానికి వాలిపోయాడు. చల్లని గాలుల్లో పచ్చని చెట్లు సేద తీర్చుకుంటున్నాయి. స్కూళ్ల నుండి, ఆఫీసుల నుండి బయటపడ్డ మనుషులతో రోడ్లు హడావిడిగా ఉన్నాయి. ఎత్తుపల్లాల రోడ్ల మీద లాగలేక లాగుతున్నారు రిక్షాలు. కాలేజీ నుండి బస్సులో కలిసొచ్చారు లలిత, అనురాధ. లలితను మర్నాడు మధ్యాహ్నం తమ ఇంటికి రమ్మని చెప్పి బయలుదేరింది అనురాధ. సందు మలుపుదాకా నడిచేసరికి అవతల పక్క శ్రీనివాస్ కనిపించాడు. అనురాధను చూడగానే రోడ్డు క్రాస్ చేసి చిరునవ్వుతో పలకరిస్తూ యువతల వైపుకొచ్చాడు. ఎక్కడి నుండి? మీ స్నేహితురాలి ఇంటి నుండా? లేదు, ఇప్పుడే కాలేజీ నుండి. మీరు? నేనా? మధ్యాహ్నం ఏం పనిలేదు, అలా షికారుకు. కొద్ది క్షణాలు ఇద్దరి మధ్య మౌనంగా గడిచింది. నిశ్శబ్దంగా ఒకరి పక్క ఒకరు నడవసాగారు. విడిపోవలసిన సందుమలుపు రాగానే అంతవరకు ఆమెను అడగడమా మానడమా అని సందేహమానసుడై ఉన్న శ్రీనివాస్, మీరు రాకూడదు కొంచెం సేపు అటువైపు అన్నాడు మెల్లగా త్వర త్వరగా. ఒకసారి ముఖమెత్తి చూసింది. పని లేకపోతేనే నాంచేశాడు. ప్రకృతి సౌందర్య ఆరాధనకు నన్ను కూడా ఆహ్వానిస్తున్నారా? ప్రకృతి సౌందర్యం పబ్లిక్ ప్రాపర్టీ, దాని ఆస్వాదనకు మీకు నా ఆహ్వానం ఎందుకు? అదీగాక వెళుతోంది సౌందర్య ఆరాధనకు కాదు, ఆరోగ్య సాధనకు. ఫ్రెష్ ఎయిర్ పీల్చుకుంటే ఒంటికి మంచిది అన్నాడు చిరునవ్వుతో.
డాక్టర్ ప్రిస్క్రిప్షన్లా ఉన్నాయి మీ మాటలు. మీరు కూడా మెడిసిన్ చదవలేదు కదా కొంపదీసి అంది నవ్వుతూ. ఉలిక్కిపడ్డట్టు చూశాడు. ఒకసారి చేతి వాచి వంక చూసుకుంటూ సందేహంగా నిలబడింది. వెంటనే నిర్ణయించుకున్నట్లు సరే పదండి, నేను ఎక్కువసేపు ఉండడానికి వీల్లేదు, అమ్మతో చెప్పలేదు, ఆలస్యమైతే కంగారు పడుతుంది అంది. అలాగే, మీరు ఎప్పుడు వెళ్ళాలనుకుంటే అప్పుడే వెనక్కి వచ్చేద్దాం అంటూ దారి తీశాడు. ఇసుకలో కూరుకుపోతున్న పాదాలతో మెల్లగా బరువుగా నడుస్తూ జనసమ్మర్దం లేని చోటుకు వెళ్లారు. బీచ్ అంతా పడుచు పిల్లలతో కళకళలాడుతోంది. కావలసినంతమంది విద్యార్థులు, విహారాలకేం కొరత. నలుపు నీలం రంగుల మిళితమైన సముద్రపు నీరు గుణగుణ నడిచొచ్చేస్తోంది. పైన కప్పిన సాలువాల తెల్లగా జారిపోతూ అందంగా ఆడుతూ వస్తోంది తేనె రంగు నురగ. ఇసుక మీద రెండు కాళ్లు ముడుచుకుని మోకాళ్లను తెల్లని చేతులతో చుట్టి కూర్చుంది. తెల్లని మణికట్టుకు నల్లని బ్యాండుతో వాచి, వేలికి ఒకే ఒక ఎర్రరాయి ఉంగరం పోటీగా మెరుస్తున్నాయి. కుడిచేతి చూపుడు వేలుతో ఇసుకలో సున్నాలు చుట్టుతూ కూర్చుంది. సముద్రపు గాలికి జుట్టు అల్లల్లాడుతోంది. ఒత్తైన జుట్టు మొదల్లో పొద్దున్న పెట్టుకున్న రెండు ఎర్ర గులాబులు వడలి అధోవదనలే ఉన్నాయి. ఎగురుతున్న ముంగురులను చూస్తూ ఏ విధంగా సంభాషణ ప్రారంభించాలా అనుకుంటూ మౌనంగా ఉండిపోయాడు. ఈ మధ్య లైబ్రరీకి వచ్చి చాలా రోజులైనట్లుందే అన్నాడు, ఏదో మాట్లాడాలి కదా అన్నట్లు. తన రాకపోకలను అంతగా గమనిస్తున్నాడా అనుకుంది మనసులో. అవునండి, వచ్చి చాలా రోజులైంది. ఈ మధ్య ఏంటో పరీక్షలు, వాటితో తీరిక లేకుండా ఉంది. ఏం చదువుతున్నారు? బిఎల్. లాయర్ అవబోతున్నారన్నమాట చిరునవ్వు నవ్వాడు. ఆ లాయరే, లయ్యరు మా నాన్న అంటూ ఉంటారు, లాయర్స్ అంతా లయ్యర్సు అని అంది నవ్వుతూ. అయితే కోరి కోరి లయ్యర్ని తయారు చేస్తున్నారలే ఉంది మీ నాన్నగారు. మీరేం చదివారు? అంటూ తలెత్తి కొద్ది క్షణాలు ఆలోచించి ఎంఏ అన్నాడు. ఆశ్చర్యంగా చూసింది. ఎంఏ చదివి లైబ్రరీలో పనిచేస్తున్నారా అంది ఆశ్చర్యాన్నంతా ఇనుమడింపజేస్తూ. ఏం అన్నాడు సామాన్యంగా. దానికి జవాబు దొరకలేదు. కొద్ది క్షణాలు ఊరుకుని ఎక్కడ చదివారు, ఎక్కడైనా అంది. కాదు, హైదరాబాదులో. మీ స్వంత ఊరు అదేనా అంది తెలుసు కూడా. గుంటూరు. అంత దూరం నుండొచ్చి ఇక్కడ పనిచేస్తున్నారేం అంది. ఈ మాత్రం ఉద్యోగానికి ఇంత దూరం రావాలా అన్నట్టు. ఈ ఊరు బావుందని, అదీగాక మీలాంటి వారి పరిచయ భాగ్యం కలుగుతుందని అన్నాడు ఆమె ముఖంలోకి చూసి నవ్వుతూ. అతని చూపులు తప్పించుకుంటూ బావుంది అని ఊరుకుంది. మీరు ఫైనల్ ఇయరా? అంది పరధ్యానంగా. ఇక్కడే ప్రాక్టీస్ చేస్తారా? ఏమో ఇంకా అనుకోలేదు. అయినా ఏదో సరదాగా చదువుతున్నాను కానీ అంది సముద్రం వంక నిశ్చలంగా చూస్తూ. కళ్ళు ఒకవైపు చూస్తున్నా మనసు ఎక్కడో ప్రయాణం చేస్తున్నట్లు ముఖమే చెబుతోంది.
ఏదో మాట్లాడుతూ మాట్లాడుతూ ఉన్నట్లుండి చేతివాచి చూసుకుంటూ ఇక వెళదాం అని లేచి నుంచుంది. ప్యాంటు దులుపుకుంటూ లేచి నిలబడ్డాడు. ఒళ్ళో నుంచి జారి పుస్తకం కింద పడింది. చదువుదామని అలవాటు ప్రకారం తీసుకొచ్చాడు గాని ఆ రోజు అనురాధ కబుర్లతో పుస్తకం తెరవవలసిన అవసరం కలగలేదు. వంగి పుస్తకాన్ని అందుకుని ఆమె పక్కే నడవసాగాడు. ఒకసారి మా ఇంటికి రండి తప్పకుండా. అలాగే. అలాగే అంటారు కానీ ఇంత మటుకెప్పుడూ రాలేదు. మీ పరీక్షలు అయిపోయినాయండి, వస్తాను. ఒకరి దగ్గర ఒకరు వీడుకోలు తీసుకుని ఇద్దరూ విడిపోయారు. మర్నాడు మధ్యాహ్నం దాదాపు ఇదే విషయాన్ని చెబుతోంది అనురాధ. ఉత్సాహంగా వింటోంది లలిత. వారిద్దరి మధ్య ఎటువంటి అరమరికలు లేని వారి స్నేహలత అల్లుకుపోవడానికి కారణం దాని వయసు వారి వయసులో సగం పైగానే. కానీ నాకు ఆశ్చర్యం, హైదరాబాద్లో ఎంఏ చదివి ఇక్కడికొచ్చి లైబ్రరీలో పనిచేయడం. ఎక్కడా జాబ్ దొరకలేదేమో అని నేను అనుకోను, ఏదో ఉంది మొత్తానికి అంది అనురాధ సాలోచనగా. ఇకనేం చదువుతావుగల, డిటెక్షన్ మొదలుపెట్టు, ఏ ప్రెరిమెస్లాగానో అంది లలిత. పోవే, నీకన్నీ వేళకోళాలే. అతని గోల సరేగాని బాగా చదువుతున్నావా? ఆ ఏదో. ఇంకెలా చదివితే ఏంలే అంది లలిత నవ్వుతూ. అంటే అంది అనురాధ చురుగ్గా. ఇక తప్పినా పాసైనా పర్వాలేదు పైకి నవ్వేసింది. ఓ షటప్, ఏదో లైబ్రరీలో పనిచేస్తున్నట్లు తప్ప అతని గురించి నాకేమీ తెలియదు, నువ్వు ఊరికే వాక్కు. చిత్తం, మా ఇంటి పక్కేగా ఉండేది, యోగక్షేమాలు కనుక్కుంటూ ఉంటాలే. దాని నోరు మూయించడం ఎలాగా అన్నట్లు అసహనంగా చూసింది లలిత వంక అనురాధ. అనురాధ చూపులో చూపు కలుపుతూ దిగులు పడకు, నీకు పోటీకి నేను రానులే అంది లలిత. నోరు ముద్దు, నువ్వు నాకు పోటీకొస్తే మీ బావ నా మీద దండయాత్రకొస్తాడు. ఆ భయం లేదులే, మా బావకొచ్చే పోటీలో కూడా నేను నిలబడననుకుంటా అంది లలిత గంభీరంగా. అంతవరకు నవ్వుతున్న ముఖం గంభీరంగా మారేటప్పటికీ ఆశ్చర్యంగా చూస్తూ అంటే అంది అనురాధ. ఏం లేదు. ఏం లేకపోవడం ఏంటి చెప్పు, మీ బావ నిన్ను పెళ్లి చేసుకోనన్నారా? కారణం? ఏమో. చాలిద్దు, పెద్ద ఏం తెలియనట్లు చెప్పు. ఏముంది చెప్పడానికి, అతని హోదాలో ఉన్నవాళ్లకు నాలాంటి వాళ్ళు కనిపిస్తారా? డబ్బేమీ లేనప్పుడు అంది నెమ్మదిగా. అదేంటి, చిన్నప్పటి నుండి అనుకున్నారుగా? అనుకున్నది చిన్నప్పటి నుండి అయినా పెళ్లి చేసుకునేది పెరిగాకేగా అంది లలిత తేలిగ్గా. అయితే మాత్రం నువ్వింత తేలిగ్గా ఎలా తీసుకోగలుగుతున్నావు అంది అనురాధ ఆశ్చర్యంగా. నాకు ఇలా జరుగుతుందని ఎప్పటినుంచో అనుమానంగా ఉంది. అయినా ఏమీ తెలియకపోవడానికి మనమేం పదేళ్ల పిల్లలం కాముగా. కానీ మా అమ్మే ఏదో ఇంత ఆశ పెట్టుకుని కూర్చుంది. అందుకే ఒక సంవత్సరం ఖాళీగా ఉన్నా అమ్మతో వాదించాల్సి వచ్చినా బలవంతం మీద ఆనర్స్లో చేరింది అంది నిశ్చలంగా.
అయితే ముందు ఏం చేద్దామని? ఏముంది చేయడానికి, ఆనర్స్ అవగానే ఏదైనా ఉద్యోగంలో చేరతాను. పైకి చదవా? ఇంకా ఉద్యోగం లేకుండా ముందు ముందు కష్టం కూడా. మిగిలిన విషయాలు తర్వాత. మౌనంగా ఆలోచిస్తూ ఉండిపోయింది అనురాధ. ఎందుకో లలితను తనతో పోల్చుకోవాలనిపించింది ఆమెకు. నిజంగా తెలివైంది లలిత. డబ్బు ప్రోత్సాహం ఉంటే ఎంతో పైకొచ్చేది చదువులో. మనుషులు బొత్తిగా ఇంత హీనంగా తయారవుతున్నారేం, డబ్బు హోదా కంటే విలువైనవేమీ కనిపించవేం అనిపించింది. మనిషికి కావలసిన సంస్కారం, ఆదర్శాలు బొత్తిగా హీనమైపోతున్నాయి. లేకుంటే చదువు, మర్యాద, ఆకర్షణ అన్నీ ఉన్న లలితను, అందులోనూ స్వంత మరదల్ని కాదని ఈ కట్నాలు పోవు, మనుషులు మారరు, ఎంతసేపు కాగితాల మీద తప్ప హృదయాల్లో రాదు మార్పు అనుకుంది బరువుగా. సంధ్యాకాంతులు సంబరంతో అంబరాన్ని ఆక్రమించాయి. ఇసుక దిబ్బల హెచ్చుతగ్గుల మీద నడుస్తూ సముద్రపు ఒడ్డున ఏరుకున్న ఆల్చిప్పల్ని, నత్తగుల్లల్ని గలగలలాడిస్తోంది అనురాధ దోసిలిలో. పక్కనే నడుస్తోన్న లలితతో కబుర్లు చెబుతూ సముద్రపొడ్డుకు షికారుకొచ్చి చీకటి పడకుండా ఇంటిముఖం పట్టారు. దోసిలి వంక చూస్తూ పరిసరాలు అంతగా పట్టించుకొని అనురాధను మోచేత్తో కొట్టింది లలిత. దూరంగా వస్తున్న అతన్ని చూస్తూ ఏంటి అంది తలెత్తి చూసి అనురాధ. కళ్లతో ఎదురుగా చూపుతూ నీ క్లయింట్ అంది లలిత నవ్వుతూ. అటువైపుకు దృష్టి సారించి జేబులో చేతుల్ని పెట్టుకుని మల్లెపువ్వు లాంటి తెల్లని ప్యాంటుతో గళ్లగళ్ల చొక్కాతో నడిచొస్తున్న శ్రీనివాసును చూసింది. నా క్లయింట్ ఏంటి అంది చిరుకోపంతో లలిత వైపు చూస్తూ. పరిశోధన మొదలుపెట్టావుగా, ఎంఏ చదివి లైబ్రరీలో ఎందుకు పనిచేస్తున్నాడో, అక్కడి నుండి ఇక్కడికి ఎందుకు రావాల్సి వచ్చిందో వగేరా వగేరాలు. ఎంతవరకు వచ్చింది పరిశోధన? చాలెద్దు, పరిశోధన లేదు ఏం లేదు, ఏదైనా అంటే అదే పట్టుకుంటావు అంది. ఇదిగో ఆపుతావా లేదా? నేను ఇంకా లాయర్ని కాదు, అతను నా క్లయింటు కాదు. నిజమే, నువ్వు లాయర్ అవవు, అతను నీ క్లయింటు అవడు అంది వ్యంగ్యంగా. లలిత వైపు చురచురా చూస్తూ అతని వైపు నడిచింది అనురాధ. హలో నమస్తే. ఏంటిలా వచ్చారు, ఒంటరిగానేనా? లలిత కూడా వచ్చింది. లలిత వైపు చూసి విష్ చేసి మీ అమ్మగారు కులాసానా అని అడిగాడు. ఆ కులాసేనండి అంది. పరీక్షలు పూర్తయ్యాయా అడిగాడు కొద్ది నిమిషాలు పోయాక. ఆ ఈ మధ్య పరీక్షలతో అలసిపోయాం, మీ సలహా పాటించి ఆరోగ్య సాధనకి ఇలా వచ్చాం అంది అనురాధ నవ్వుతూ. ఆమె మాటలకు తక్కిన ఇద్దరు కూడా నవ్వారు. ఇవాళ మీ ఇంటికి వద్దామనుకున్నాను, ఎందుకో మీరింట్లో ఉండరేమనిపించింది, అందుకనే ఇటు బయలుదేరా. ఇన్స్టిట్యూషన్ అన్నమాట. ఇప్పుడైతేనే రండి, నేను ఇంటికి వెళుతున్నాను, మా నాన్నగారు కూడా ఇంట్లోనే ఉంటారు అంది దారి తీస్తూ. లలితకు గుడ్ బై చెప్పి ఇంట్లో అడుగు పెట్టేటప్పటికి రాజశేఖరం గారు ఇంట్లోనే ఉన్నారు. తలుపు చప్పుడయ్యేటప్పటికి పేపర్లోంచి తల బయటకు పెట్టారు. అపరిచిత వ్యక్తిని చూడగానే పేపర్ మడిచి లేచి యువతలకొచ్చారు. ఈయన శ్రీనివాస్ గారు, లైబ్రరీలో పనిచేస్తూ ఉంటారు, మా నాన్నగారు అని పరిచయం చేసింది అనురాధ.
కరచాలనం కోసం చేయి జాపుతూ రావోయ్ రా అంటూ ఆహ్వానించారు రాజశేఖరం గారు. పలచని గ్లాస్గో పంచ, పైన లాల్చి, మధ్య వయసు చూపుతున్న ఉత్సాహవంతమైన ముఖం, గౌరవనీయంగా కనబడ్డారు రాజశేఖరం గారు. సరదాగా కలుపుగోలుతనంగా చిన్నవాళ్లా మాట్లాడేస్తుంటే స్నేహభావం గోచరిస్తోంది. కాఫీ తీసుకుని వస్తానంటూ లోపలికి నడిచింది అనురాధ. ఏ ఊరు మీది? అడిగాడు అందరిలాగానే. చెప్పాడు. మీ నాన్నగారు ఏం చేస్తుంటారు? మా నాన్నగారు లేరు, డిస్ట్రిక్ట్ జడ్జిగా రిటైర్ అయ్యారు అన్నాడు మ్లానవదనంతో. అతని ముఖం చూసి నొచ్చుకుంటూ సంభాషణ మార్చారు. కాఫీతో వచ్చిన అనురాధ వెనకనే శ్రీలక్ష్మి కూడా డ్రాయింగ్ రూంలోకి వచ్చింది. పరిచయం అయ్యాక అతని వంక ఒకసారి నిశితంగా చూస్తూ ఏదో ఆలోచిస్తూ ఉండిపోయింది. ఏంటంత ఆలోచిస్తున్నావు అన్నారు రాజశేఖరం గారు. ఏం లేదు, ఇతన్ని ఎక్కడో చూసినట్లు అనిపిస్తే ఎక్కడా అని ఆలోచిస్తున్నాను. నాకు అలాగే అనిపించింది చూడగానే. ఏమయ్యా, మమ్మల్ని ఎక్కడైనా చూసావా? చిరునవ్వుతో తల ఊగించాడు లేదన్నట్లు. మరో కొద్ది నిమిషాలు గడిపి శ్రీలక్ష్మి లోపలికి వెళ్ళిపోయింది. చదరంగం ఆడడం వచ్చా? అడిగాడు. ఏదో కొద్దిగా, అదేనా ఆడి చాలా కాలమైంది. అయితే ఒక ఆట ఆడదాం ఉండు, పార్ట్నర్ కోసం ఎదురు చూస్తున్నాను అంటూ లోపలికి వెళ్లారు పావులు బోర్డు తీసుకురావడానికి. అనురాధ వంక చిరునవ్వుతో చూసి గది చుట్టూ ఒకసారి కలిగి చూశాడు. ఆధునికంగా అలంకరించున్న drawing room, green sofa set, table లైట్లు, ఒక పక్కగా మ్యాగజైన్స్ కోసం అమర్చిన చిన్న ర్యాక్, వీటన్నింటితో పాటు గోడ మీద పెద్ద వెంకటేశ్వరుని పటం నిండుదనమిస్తోంది. సూపర్ స్టిషన్ అంటావేమో గాని నల్లపావులతో ఎప్పుడాడినా ఓడిపోతానయ్యా నేను అని నవ్వుతూ బోర్డు మీద పావులు సర్దసాగారు. ఇవాళ నల్లవాటితో ఆడండి, నాకెలాగో ఆట ఎక్కువ రాదు, ఎలా ఓడిపోతారో చూద్దాం అన్నాడు శ్రీనివాస్. వద్దులే, మొదటిసారి నీ చేతిలో ఓడడం దేనికి అంటూ తానే ముందు కదిలించారు. శ్రీనివాస్ ప్రతి ఒక్కటి శ్రద్ధగా ఆలోచించి ఎత్తులు వేస్తున్నాడు. మెల్లగా సాగుతోన్న ఆట చూస్తూ కూర్చుంది అనురాధ, వాళ్లతో పాటు సమంగా సంభాషణలో పాల్గొంటూ. ఆట పూర్తయ్యేసరికి తొమ్మిది గంటలయింది. రాదు రాదు అంటూ బాగాడేవయ్యా అన్నారు పావులు పేట్లో పెట్టేస్తూ. ఓడిపోయాను కదండి అన్నాడు నవ్వుతూ లేచి నిలబడి. ఆట ఆడేటప్పుడు గెలవడమే ముఖ్యమా? ఒక్కొక్కసారి ఎంత చెత్తగా ఆడినా గెలుస్తాం. పట్టుతో ఆట నడవాలి గాని ఎవరు గెలిస్తే ఏం? ఒకరు గెలవాలంటే ఒకరు ఓడి తీరాలి అన్నారు ఏదో పెద్ద రహస్యం చెప్పినట్లు. ఆయన మాటలకు నవ్వుతూ వస్తానండి ఇక అన్నాడు చేతులు జోడించి నమస్కరిస్తూ. వస్తూ ఉండబోయ్, నేను శని ఆదివారాలు సాయంత్రం తప్ప మిగతా రోజులు ఇంట్లోనే ఉంటాను. ఎప్పుడైనా తీరిక దొరికినప్పుడు వస్తూ ఉండు, ఆడదాం అన్నారు ఉత్సాహంగా. అలాగేనండి అన్నాడు. ఇంతలో శ్రీలక్ష్మి లోపల నుండొస్తూ ఎలాగో ఆలస్యమైంది, భోంచేసి వెళ్ళకూడదు అంది. అబ్బే వద్దండి, మరోసారి, ఇప్పుడు ఒక స్నేహితుణ్ణి కలవాలి అన్నాడు వాళ్లకు మరోసారి అడిగేందుకు అవకాశం ఇవ్వకుండా.
తలుపు దగ్గరకు వచ్చేసరికి అప్పుడే లోపలికొచ్చిన కృష్ణమోహన్ ఎదురయ్యాడు. పరిచయం చేసుకుని షేక్ హ్యాండ్కు చేయి జాపుతూ, అరే మిమ్మల్ని ఎక్కడో చూశానండి అన్నాడు గబుక్కున. ఆశ్చర్యంగా తలెత్తాడు. అదేంటి అందరూ అలాగే అంటారు అన్నట్లుగా. మనిషిని పోలిన మనుషులుంటారు, మేము అలాగే అనుకున్నాం అన్నారు రాజశేఖరం గారు. రాజశేఖరం గారిని గురించి ఆలోచిస్తుంటే ఎందుకో అప్రయత్నంగా తన తండ్రి గుర్తుకొచ్చాడు శ్రీనివాస్కు. తండ్రి పోయి సంవత్సరం దాటిపోయింది. తల్లిని చూసి ఆరు నెలలు దాటింది. ఎందుకీ అజ్ఞాతవాసం? అదే సంగతి డైరీలో రాసుకున్నాడు.